హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే కరివేపాకు దొండకాయ పచ్చడి అనమాట. ఇది నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలానే ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కరివేపాకు ఎక్కువగా తినని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఉంటారు కదా, నార్మల్గా తినాలంటే అంత ఇష్టంగా ఉండదు ఎవరికైనా కొంతమందికి. ఇంకా దాన్ని ఇలా పచ్చడి రూపంలో చేసి పెట్టండి. లొట్టలేసుకుంటూ మొత్తం ప్లేట్ అంతా ఖాళీ అయ్యేంత బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, అందుకే చెప్పగలుగుతున్నాను అనమాట. ఏదో విధంగా వాళ్ళు తినని ఇంగ్రీడియంట్స్ని మనం తినగలిగేలా చేసి పెడితే వాళ్ళే తింటారనమాట, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇంకా రండి, వచ్చేసేయండి వీడియోలోకి. ఇంకా ముందుగా అయితే కళాయి పెట్టేసుకున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ముందుగా అయితే ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మన పచ్చడికి మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేను మా ఇంట్లో వాళ్ళు తినే వాళ్ళని బట్టి స్పైసీని బట్టి వేసుకుంటున్నాను అనమాట. ఎండుమిర్చి తర్వాత జీలకర్ర ఒక 1 స్పూను, ఒక 5 ఎండుమిర్చిని కట్ చేసి ఇలా వేసుకున్నాను. దీనిలో పచ్చిమిర్చి కూడా వేస్తాను, అందుకే ఎండుమిర్చి క్వాంటిటీ తగ్గించాను అనమాట. చెప్తున్నాను కదా, మీ స్పైసీని బట్టి వేసుకోండి, ఓకేనా. ఒక్క 1 స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఈ రెండు లైట్గా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా ఫ్రై అవుతాయి. హైలో పెట్టద్దండి, మీడియంలో కూడా పెట్టద్దు. లో ఫ్లేమ్లో మాత్రమే చక్కగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకున్న తర్వాత మెంతులు పావు స్పూన్ అంతా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇవి వేయడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. ఇంకా అన్నీ మన బాడీలోకి వెళ్ళాలి కాబట్టి ఏదో రూపంలో అన్నీ వేసుకొని తింటూ ఉండాలి. నువ్వులు కూడా చాలా మంచిది కదా, కాల్షియం మనకి బాడీకి కూడా అవసరం కాబట్టి నువ్వులు ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకున్నాను. ఇదిగోండి, చక్కగా వీటిని ఫ్రై చేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. దీంట్లోనే కరివేపాకు ఒక 3 రెమ్మల దాకా వేసుకున్నాను. సారీ, 3 రెమ్మలు కాదు, ఒక కప్ అంత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు పచ్చడి అని చెప్పాను కదా, ఇది ఫ్యాన్ కింద ఒక్క పూట మాత్రమే ఆరబెట్టుకున్నాను. ఇంకా వాష్ చేసిన తర్వాత ఆరబెట్టేసుకొని ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెడితే 1 వీక్ దాకా ఉంటుంది, పెట్టకపోతే ఒక 3 డేస్ దాకా ఉంటుందన్నమాట. కరివేపాకు కూడా వేసి చక్కగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకొని పక్కకు తీసి పెట్టేసుకొని చల్లారబెట్టుకుందాము. ఈ పచ్చడి నేను ఈసారి అయితే మిక్సీలోనే చేసుకున్నాను, టైం లేక. బాగుంటుంది, రోటి పచ్చడిలానే చేశాను, చూసి ట్రై చేయండి.
ఇంకా తర్వాత అవి పక్కకు తీసి ఆయిల్ వేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను చిన్న స్పూన్తోనే. పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను అనమాట. ఇవి స్పైస్ లేవు, చప్పగా ఉన్నాయి, అందుకే ఎక్కువగా వేసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ ఉంటాయన్నమాట మనకి. ఇంకా దొండకాయలు కూడా ఒక 100 గ్రామ్సే ఉంటాయి, ఎక్కువగా తీసుకోలేదు. ఎందుకంటే మన పండిపోయినవి ఉంటాయి కదా, వాటితో పచ్చడి చేస్తున్నాను. కొద్దిగా పచ్చివి కూడా ఉన్నాయి. పచ్చిమిర్చి 100 గ్రామ్స్, దొండకాయలు 100 గ్రామ్స్. చెప్పాను కదా, స్పైస్ని బట్టి వేసుకోండి, పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా మీరు తినే కారంని బట్టి, ఓకేనా. వేసేసుకొని చక్కగా అవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. అవి ఫ్రై అవుతూ ఉండగా ఈలోపు నేను 5 టొమాటోస్ తీసుకున్నాను. 5 మీడియం సైజ్ టొమాటోస్, పెద్దవి కాదు, మీడియం సైజ్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అవి కూడా పక్కన ప్యాన్లో ఫ్రై చేసుకుంటున్నాను. 3 స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో కూడా టొమాటోలు ఫ్రై అవ్వాలి కాబట్టి. చూడండి, మన పచ్చిమిర్చి దొండకాయలు పొడవుగా కట్ చేసుకున్నాను దొండకాయల్ని, అందుకే చక్కగా ఫ్రై అయిపోయాయి. అది కూడా లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ చల్లారబెట్టేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకున్నాను అనమాట, స్పైస్ కట్ అవ్వడం కోసం, ఓకేనా. ముందుగా అయితే మిక్సీ జార్లో ఇవి నలగడం కోసము ఎండుమిర్చి, జీలకర్ర, నువ్వులు, మెంతులు, కరివేపాకు, ఉప్పు, తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇవి పౌడర్ అవ్వాలి కాబట్టి ముందుగా వీటిని మిక్సీలో పట్టుకుంటున్నాను. ఇదిగోండి, కచ్చా పచ్చాగా పట్టుకోండి, మరీ మెత్తగా పట్టుకోకండి. మనకు తినేటప్పుడు రోటి పచ్చడి ఫ్లేవర్ రావాలి కాబట్టి. దీనిలో ఒక గర్భం అంతా వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి హాఫ్ గర్భమైనా వేసుకోవచ్చు, మీ తినే టేస్ట్ని బట్టి, ఓకేనా. వేసేసుకొని ఈ దొండకాయలు పచ్చిమిర్చిని కూడా వేసుకొని దాంట్లోనే నేను ఒక ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు నానబెట్టుకున్నాను అనమాట చింతపండు. ఆ నానబెట్టిన చింతపండుని కూడా వేసుకొని ఆ వాటర్ని కూడా అవి మిక్సీ పట్టాక వాటర్ని వేసుకోవాలి. ముందే వేసామంటే అవి నలగకుండా ఇంకా చిందిపోతూ ఉంటుంది పచ్చడి మిక్సీలో కాబట్టి. ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా వేసుకొని ఆ వాటరు ప్లస్ టొమాటో పీసెస్ కూడా వేసుకొని చక్కగా కచ్చా పచ్చాగానే పట్టుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇంకా తాలింపు వేసేసుకుంటున్నాను పచ్చడిని. నెయ్యితో తాలింపు వేసుకుంటున్నాను. పచ్చళ్ళు ఎప్పుడైనా మీకు నెయ్యి అవైలబుల్గా ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, అసలు ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్స్లో చెప్తారనమాట.
ఇదిగోండి, ముందుగా నెయ్యి 1 స్పూన్ అంత వేసుకున్నాను. తాలింపు గింజలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి ఈ రెండు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన పచ్చడి మిశ్రమంలో మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేయండి. చల్లగా ఉన్నా బాగుంటుంది, వేడిగా ఉన్నా బాగుంటుంది. ఈ పచ్చడిని టిఫిన్స్లో కానీ రైస్లో కానీ దేంట్లో అయినా తినచ్చు. ఏ టిఫిన్కైనా సెట్ అవుతుంది, రైస్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching friends. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. నా పచ్చడి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching. Bye.